హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. ఎందుకు ఈ పోరాటం? ప్రేమాత్మ స్వరూపులారా, నేనైనా మీరైనా ఈ మానవ రూపం ఎందుకు ధరించామో కాస్త ఆగి ఆలోచించండి. మీరు ప్రశాంత చిత్తంతో అంతర్ముఖమవ్వగలిగితే మీలో ఉద్భవించే ప్రతి ప్రశ్నకి జవాబు తప్పక లభిస్తుంది. మానవ జన్మ లభించింది మీలోని మానవత్వాన్ని, మాధవత్వాన్ని మదించి దానిలో నుంచి పుట్టే శక్తిని అనుభవించడానికి. మీరు ఇది వదిలేసి పుట్టిన దగ్గర నుంచి భోజన ఏర్పాట్ల కోసము డబ్బు కూడబెట్టే నిమిత్తం ప్రపంచంలో ఏదో ఒక విషయం కనిపెడుతున్నామనే భ్రమలో ముందుకు సాగుతున్నారు. మీరు చేసేవన్నీ భ్రమతో కూడుకున్న పనులే. అసలు మీరు ఈ జన్మకు రాబడిన పనిని ఒక యజ్ఞంగా చేపట్టండి. అప్పుడు మీరు తలుచుకున్న ప్రతి పని ప్రశాంతంగా నెరవేరుతుంది. రాముడు, కృష్ణుడు తాము జన్మ తెచ్చుకున్న కారణాన్ని చక్కగా ఉపయోగించుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలిచి జన్మని చాలించారు. అలా మీరు కూడా భగవత్ స్వరూపులే. దాన్ని వెలికి తీసి పోరాటం సలపండి. ఈ పోరాటంలో అలసిన మీకు అఖండ శక్తి చేయూతనందిస్తూ ప్రోత్సహిస్తుంది. మీరు జీవన పోరాటం సలుపుతూనే మీలోని మాధవత్వాన్ని వెలికితీసే ప్రయత్నాలు కూడా చేయండి. దీని ద్వారా మీలోని దయా ప్రేమలు పెల్లుబికి ప్రపంచమంతా పరమాత్మమయంగా కనిపిస్తుంది. ఇట్టి స్థితికి చేరుకోగల ప్రయాణం ప్రతి మానవుడు చేయగల స్థితిని పొందాలి. అందుకే ఈ మానవ జన్మ రాబడిందనే నమ్మకం మీలో గాఢంగా పాతుకుపోవాలి. అప్పుడు మీ జీవిత పోరాటం సునాయాసంగా పూలబాటలా ముందుకు సాగుతూ మిమ్మల్ని మాధవాత్మ వైపు, ఆపై అఖండత్వం వైపు కొనిపోతుంది. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.